అందరికీ జై భీమ్. పార్లమెంటు వేదికగా, పార్లమెంటు సాక్షిగా సాక్షాత్తు భారతదేశ హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారిని ఉద్దేశించి చేసినటువంటి వ్యంగ్య వ్యాఖ్యలను, అనుచిత వ్యాఖ్యలను మేము షెడ్యూల్డ్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం ద్వారా, ఎస్సీఆర్పిఎస్ ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ గారంటే ఒక భారతదేశ రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి. అలాంటి వ్యక్తి పట్ల కనీస ఇంగిత జ్ఞానం లేకుండా, కనీస కనీస జ్ఞానం లేకుండా మరి అమిత్ షా చేసినటువంటి మ- వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరంగా అభ్యంతరకరంగా ఉన్నాయి. వెంటనే ఆయన అదే పార్లమెంటు వేదికగా క్షమాపణలు చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్ల, అంబేద్కర్ గారు రాసినటువంటి నియమాల వల్ల ఈనాడు అమిత్ షా అనే వ్యక్తి ఒక భారతదేశానికి హోంశాఖ మంత్రిగా అయ్యాడు. కనీస ఇంగిత జ్ఞానం లేకుండా, కనీస జ్ఞానం లేకుండా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరంగా ఉన్నాయి. ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలి. ఈరోజు భారతదేశానికి అమిత్ షా హోంమంత్రిగా ఉన్న ఉన్నందుకు దేశంలో ఆ, క్షేమం కానీ శాంతి కానీ లేదు. కేవలం అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్ల ఈనాడు భారతదేశంలో ఒక శాంతి అనేది, ఒక సౌభ్రాతృత్వం అనేది, ఒక ప్రేమ, మంచితనం అనేది నెలకొన్నది. ఈనాడు భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతున్నాయంటే అది బీజేపీ వల్ల కానీ, బీజేపీ పరిపాలిత రాష్ట్రాల వల్ల కానీ, బీజేపీ మంత్రుల వల్ల కానీ కాదు. కేవలం రాజ్యాంగంలో ఉన్నటువంటి నియమాల వల్ల అనేది ఈ అమిత్ షా గారు తెలుసుకోవాలి. ఎంతో మూర్ఖంగా ఈనాడు ఆయన మాట్లాడడం జరిగింది. అదే మాట్లాడిన మాటలు, అంబేద్కర్ గారు గొప్ప వ్యక్తి, అంబేద్కర్ గారును అందరూ స్మరించుకోవాలంటే ఆయన గౌరవము పార్లమెంట్లో ఎంతో పెరిగేది. ఈనాడు దేశ ప్రజలందరూ కూడా తూతు అని ఊమిస్తున్నారు అమిత్ షాని. బీజేపీ ఎంతో కష్టపడి ఒక మంచి పేరును తెచ్చుకుంటుంటే ఆ మంచి పేరును మంట గడపడానికి ఇలాంటి ఆ కులతత్వము, మతతత్వము, కుల అహంకారం ఉన్నటువంటి నాయకులు బీజేపీని మరింత దిగజార్చే మాదిరిగా చేస్తున్నారు. కాబట్టి ఈ బీజేపీ అధిష్టానం కానీ, బీజేపీ పెద్దలు కానీ, ఆర్ఎస్ఎస్ కానీ వెంటనే స్పందించి అమిత్ షా చేత రాజీనామా చేయించాలి, అమిత్ షా చేత క్షమాపణలు చెప్పించాలని మేము ఎస్సీ హక్కుల సంఘం డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.